అధికార యంత్రాంగం ప్రజలను కంటికి రెపలా చూసుకుంది రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఆదేశాలను వహిస్తూ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రభుత్వ యంత్రాంగం యావత్తు ఆహర్నిషులు కృషి చేస్తూ తుఫాన్ బారిన పడకుండా ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు మొందా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాల కారణంగా తాడేపల్లిగూడెం పట్టణం ఆరోబర్ వార్డుకు చెందిన సుమారు ఇరవై కుటుంబాలకు చెందిన యానదులను తాడేపల్లిగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో వసతి మరియు భోజన ఏర్పాట్లను ఆయన పరిశీలించారు కృష్ణపాడు అలపురం రాయపాడు తదితర గ్రామాల్లో పర్యటించగా ఇప్పటి వరకు రైతుల నష్టాన్ని పద్నాలుగు వందల ఎకరాలను అధికారులు గుర్తించారని మరింత రైతుల నష్టాన్ని గుర్తించవలసిన అవసరం ఉందని ఈ విషయాన్ని ప్రకృతి విపత్తుల శాఖ ఆధ్వర్యంలో ఉంచుతామని ఆయన తెలిపారు తుఫాన్ నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం అందరికీ హెచ్చరికలు జారీ చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా మరి ప్రజల కోసం సర్వీస్ చేయాలి ఎవరు సెలవులు ప్రకటించకూడదని చెప్పిన సందర్భంలో తాడేపూడును కానిస్టెన్సీ నుంచి మరి ఎంఆర్ఓ గారు కానీ ఎంఆర్ఓస్ అండ్ మన కమిషనర్ గారు పూర్తి బాధ్యత తీసుకుని నోడల్ ఆఫీసర్స్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేశారు వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నారు ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ అధికారులు మనం ఏదో జర్నం తీసుకుంటాం కాబట్టి ఏదో మత్స్య వెళ్ళిపోతారు అలా కాకుండా ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రజలు క్షేమం దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ చేసినందుకు వారికి ఫస్ట్గా అభినందన తెలియజేస్తూ మరి ఎందుకంటే ఏదైతే తుఫాను మనకి విధ్వంసం చేయకుండా భగవంతుడు ఆశీస్సులతో అందరూ బయటపడ్డం కొన్ని కుటుంబాలైతే నిరాశ్రలు అయ్యారు ఎందుకంటే యానాదుల కాలనీ అనేది చిన్న చిన్న గుడిసుల్లో ఉంటారు ఈ వర్షానికి కూడా వాళ్ళ గుడుచులు పడిపోయే పరిస్థితి కాబట్టి ఆనందం తీసుకొచ్చి మన జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్నత పాఠశాలలో ఇక్కడ పెట్టి వాడికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం కొన్ని చేసినా కొన్ని మనం చేయవలసిన అవసరం ఉంటుంది ప్రజలు కూడా స్పందన ఇక్కడ ఉన్నటువంటి ఎర్రా సీను కానీ అక్కడ మా ఇన్ఛార్జు రూరల్లో కూడా మరి జగన్నాథపురం రావిపాడు అదేవిధంగా పరిబెళ్ళ అప్పారాపేట జగన్నాథపురం ఈ గ్రామాల్లో కొంతమందిని దాదాపు వంద కుటుంబాలు మనం వాళ్ళ పునరావాసం కల్పించడం వారి భోజనాలు ఏర్పాట్లు కానీ అన్నీ చేయడం జరిగింది అదేవిధంగా ఈ వర్షం తగ్గేంత వరకు కూడా వాళ్ళకి శ్రేయస్సుగా ఉంచి మరి వాళ్ళందరినీ మళ్ళీ ఈ వర్షం తగ్గిన వెంటనే వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళని పంపించి ఏర్పాటు చేస్తాం ఏది ఇల్లు కూలిపోయినో వాళ్ళందరూ కూడా శాశ్వతంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కారం చేద్దామని చెప్పారు దాని ప్రకారం వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకుంది మరి ఈ కార్యక్రమంలో విచ్చేసిన పలువురు వెంకటేశ్వరరావు గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రామలక్ష్మణులు గిరిగారు మరి పసలు వెంకటాచలం గారు మరి కాశీ గారు అందరూ కూడా ఈ అందరూ మన సమిష్టి బాధ్యత పార్టీలకు అతీతంగా పనిచేయవలసిన అవసరం ఉంది ఇక్కడ ఎవరున్నా కష్టాన్ని చూడాలి మనం ఆ కష్టాన్ని చూసి అందరూ ఆకలితే లేకుండా చూస్తాం విధంగా ఈరోజు వారందరూ కూడా రేషన్ బియ్యాన్ని అది ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది ఎందుకంటే వారు రెక్కార్తంగా డొక్కడదు ఈ మూడు రోజులు పని చేయలేదంటే తింటా ఉండదు కాబట్టి వారందరికీ ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో కుటుంబాలు ఐడెంటిఫై చేసే వంద కుటుంబాలు ఉంటాయి ఆ వంద కుటుంబాలకు కూడా రేషన్ సరుకులు అన్ని కూడా ఫ్రీగా ఇచ్చే బాధ్యతనే ప్రభుత్వం తీసుకుని నేను కలెక్టర్ గారితో మాట్లాడి జిల్లా మంత్రి గారితో మాట్లాడి అవన్నీ కూడా ఇవాళ సాయంత్రానికి రేపు అరేంజ్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం వర్షం మళ్ళీ ఇలా వస్తా ఉంది కాబట్టి ఎవరు భయపడద్దు మా తుఫాన్ అయితే తెరం దాటింది కాబట్టి మనం గండం గట్టెక్కినట్టే రైతులకి కొంత ఉపశమనం కొన్ని చేలు పడిపోయిన అవి కూడా చూసి వచ్చాము కృష్ణంపాలు అల్లంపురం కొన్ని గ్రామాల్లో రాయిపాడు ఇవన్నీ కూడా పడిపోవడం జరిగింది వరకు పద్నాలుగు వందల ఎకరాలు నమోదైంది ఇంకా ఎంత ఉందో కూడా లెక్కేసి డ్యామేజ్ ఏం జరిగింది అనేది రైతు నష్టపోకుండా ఈ ప్రభుత్వం ఆదుకునే విధంగా మనం అందరూ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా తెలియజేస్తాం ఇవన్నీ కూడా నివేదికలు ఎప్పుడెప్పుడు పంపుతూ ఉన్నాం ఈరోజు ఇప్పుడు వరకు వచ్చింది పద్నాలుగు వందలు ఈ గాలి ఈ వర్షం ఉంటే ఇంకా ఉన్న సేల్ కూడా పాడవుతాయి కాబట్టి ఖచ్చితంగా అవి కూడా పాడవు పాడైన తర్వాత ఎంతో కొంత మన ప్రభుత్వం ఆదుకునే విధంగా చూడాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ వార్డు ఇన్ఛార్జ్ ఎర్రాసీను అక్కడ ఉన్న వార్డు కమిటీ సభ్యులందరూ కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం ఏదైతే ఈ వార్డు ఇన్ఛార్జీలు ఎన్డీఏ కుటుంబ సభ్యులందరూ కూడా పట్టణాన్ని కానీ నియోజకవర్గంలో కానీ మరి ఎమ్మెల్యే బొల్చెట్టి శ్రీనివాస్ గారు ఆదేశాలు మేము అందరూ కూడా మేము ముందుంటాం ఎవరికైనా తెలియకపోతే మా అందరికీ తెలియజేయండి కంపల్సరీగా మిమ్మల్ని ఆదుకోవడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటామని కోరుకుంటూ ఎన్డీఏ పక్షాన్ని ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని మా ఎమ్మెల్యే గారు మా అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం